కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ కాలభైరవ శ్రీ ఆంజనేయ స్వామి గుమస్తా కాలనీలో గల ఆలయంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవం వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో ఎంతో అత్యంత వైభవంగా పెండ్లి కావాల్సిన యువతి యువకులు, సంతానం కావాల్సిన వారు పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణంలోని గుమస్తా కాలనీలో గల శ్రీ కాలభైరవ స్వామి ఆంజనేయ స్వామి ఆలయంలో పెళ్లికాని యువతి యువకుల కొరకు ప్రత్యేక పూజలు, సుబ్రహ్మణ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. పూజలో పాల్గొన్న భక్తులు సంవత్సరం లోపు పెళ్లికాని యువతి యువకులకు పెళ్లి జరుగుతుందని కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మద్దెల వెంకటేశం, ప్రధాన కార్యదర్శి చిల ప్రకాష్, కోశాధికారి భూషణ రాజశేఖర్, పైడి ఆంజనేయులు, కొక్కొండ బాలప్రసాద్, నంగునూరి సందీప, బుద్ధ రాజు, గైరా బోయిన సతీష్, రాజువరపు గురుమూర్తి, బచ్చు లింగం, క్యాదరి గణేష్, మోటూరి భైరయ్య, కాలనీ మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటపతిపై వెలుగులు నింపేడు కంకణ రంగుల జాజర, వెంకటపతిపై వెలుగులు నింపేడు కంకణ రంగుల జాజర, జగడపు తనవుల జాజర, మహిమల మంత్రపు జాజర, జగడపు తనవుల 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 జాజర, మహిమల మంత్రపు జాజర, జగడపు తనవుల జాజర. కుచముల పై పై కడు సింగారము నెరబెడి కందబుది చేరువ పతిపై చిందగ పడుతు ఆరతి చల్లేరు జాజర, జగడపు తనవుల జాజర, మహిమల మంత్రపు జాజర, బుధి
అంటే మనం అందరం తెలుసు మాత స్వామి ఎంత అందంగా ఉన్నాడో చూడండి. కోల ముక్కు, చక్కగా చక్కటి పెదవుల వంక, దాని తర్వాత అభయహస్తము, చేతులలో ఆయుధాలను ధరించి కిరీటధారి అయి ఆ పరమేశ్వరుడు కుమారస్వామి రూపంలో పరమేశ్వరుడి యొక్క శక్తి ద్వారా ఆయన జన్మించడం జరుగుతుంది. పార్వతీదేవి మానసపుత్రుడిగా కుమారస్వామి జన్మించడం జరుగుతుంది. తర్వాత తారకాసుర సంహారం జరుగుతుంది. తారకాసుర సంహారము, రాక్షస సంహారం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు దేవతలందరూ కూడా సంతోషపడ్డారు. చక్కగా తమ పరిపాలన సజావుగా కొనసాగేటట్టుగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రకంగా ఈ అది లైవ్ లో వెళ్తున్నారు, అందరూ ప్రపంచం అందరూ చూస్తున్నారు. మీరు మాట్లాడిన తర్వాత గోక్కున్న తర్వాత ముక్కులలో వేళ్లు పెట్టుకున్న అవన్నీ సర్వేషాం. తర్వాత పెళ్లి కావలసిన యువతి పేరు, యువకుడి పేరు చెప్పుకొని వాళ్ళ జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయంలో ఉండే నక్షత్రము లేదా రాశి లేదా జన్మ నామము లేదా నామ నక్షత్రము లేదా నామ అమ్మవారికి కన్యాం కనక సంపన్నాం. కనక ఇక్కడ పైకి ఇక్కడ మెల్లగా జాగ్రత్తగా కనక ఆభరణ. ఇక్కడ అమ్మవారు దేవసేన మాత చక్కగా ముక్కు పుడక జరుగుతున్నది అని అంటే ఎంత మంది రావాలి ఇక్కడికి. దాదాపు సౌభాగ్యం, ఆరోగ్యం, జయం హి ద్విషో జహి స్థానమైతుంది. ఇంకా కాదు, యావత్ విశ్వ ప్రపంచం అంతా కూడా మన ఈ గుమాస్తా కాలనీలో ఉండే స్కంద క్షేత్రం యొక్క జ్ఞానాన్ని పొందుతున్నటువంటి ఏకైక క్షేత్రం ఒకటి ఉన్నది అని అంటే అది కామారెడ్డిలో స్కంద క్షేత్రమే. నిజంగా ఇంతవరకు ఎక్కడా లేదు. ప్రధాన మూర్తులు ఇట్లా కళ్యాణాన్ని పొందిన మూర్తులు, కళ్యాణమైన తర్వాత ఈ మూర్తులు మళ్ళీ అనేక రకాల సంస్కారాలు పొంది గర్భగుడిలో కొలువు తీరడం అనేది చరిత్రలో ఒక కామారెడ్డి స్కంద క్షేత్రంలోనే ఉండడం మీరందరూ చెప్తున్నారు.